శిష్యుని లక్షణము 3. గురునకు మార్జన స్నానము వరుసతో జేయించి చౌత వస్త్రములొసగి తరువాత ఆసనంబును తిరముగ కూర్చుండబెట్టి తిలకంబు నొసట పరిమళ ద్రవ్యముల నుంచు మెదుట ధరించు కర్పూర గర కస్తూరియుమేన ధరించు కర్పూర గర కస్తూరియుమేన పరికర్మమున భక్ష ఫలహారముల నొసగి మురియుచును తాంబూల దక్షిణములను ఎర్పణ చేసి నిరతము జరుపు మిరనెట్లంగ సేవల సాధనంబుల భ్రాంతి విడచి తిలకంబు నొసట పరిమళ ద్రవ్యముల నుంచు మెదుట.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితమైన శుద్ధ నిర్గుణ పరతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణములో ఈరోజు మనం మూడవ కందార్థం ఇక్కడ చెప్తున్నారు. గురువును విశ్వేశ్వరునిగా భావించి గురుమంత్రమే ఓంకారమని, గురువు ఉన్న ప్రదేశమే వారణాసి అని, గురుని చరణజలమే గంగగా భావిస్తూ ఇష్టదైవానికి పూజ చేసినట్లు చేస్తూ ఇంకా గురునికి ఏం చేయాలి అంటే గురునకు మార్జన స్నానము వరుసతో చేయించి చౌత వస్త్రములొసగి. గురునకు మార్జన స్నానం అంటున్నారు. మార్జన స్నానం అంటే గురువు యొక్క శరీరాన్ని పరిశుభ్రం కావించటం. ఇంకా తైల స్నానము అంటారు దీన్ని. ఆయన శరీరానికి తగునట్లుగా స్నానం చేయించాలి. ఎలా అంటే అలా కాదు, వరుసతో చేయించి ఒక క్రమంగా చేయించాలి ఆ స్నానాన్ని కూడా. చౌత వస్త్రములొసగి అతి శుభ్రమైనటువంటి వస్త్రములు, ధవళ వస్త్రాలు వాటిని ఇవ్వాలి. అంతేగాని గురువుకు ఇబ్బంది కలిగించేటువంటి వస్త్రాలు కాదు మనం ఇవ్వాల్సింది గురువుకు. ఇక్కడ మేలిమి విలువైనటువంటి వస్త్రములు కాదు, ఆయనకు తగునైన వస్త్రాలు సమర్పించాలి. తరువాత ఆసనంబును అనేక మణిమయ రత్న ఖచిత సింహాసనం సమర్పయామి అంటాం కదా మనం. గురువు కూర్చునేందుకు వీలుగా లేక శయనించేందుకు వీలుగా ఉచితాసనాన్ని ఆయనకు సమర్పించాలి. అలా కూర్చోబెట్టాలి. స్థిరముగా కూర్చుండబెట్టి ఇక్కడ చెప్తున్నారు పోలోజు వీరయాచార్యులు. ఎందుకంటే పూజా విధానాన్ని రచించినటువంటి మహనీయులు కావున ఎలా చేయాలి పూజ అనేది ఎరిగినటువంటి మహనీయులు కాన ఇంకా దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారికి అలా పూజ చేశారు కాన చెప్తున్నారు. స్థిరముగా కూర్చుండబెట్టి, స్థిరంగా కూర్చోవాలి గురువు. ఆయన ఎప్పుడైతే కదలని స్థితిలో ఉంటారో కదలని దానిని నాకెరిగించగలరు. సరైన ఆసనం లేకపోతే ఎలా కూర్చోగలరు? తిలకంబు నొసట గురువుకు తిలకధారణ అంటున్నారు. ఆ విభూది, ఆ రేఖలు, లేక ఆయన ఏవైతే ధరిస్తారో వాటిని పెట్టాలి నుదుటిన. పరిమళ ద్రవ్యముల నుంచు మెదుట, పరిమళ ద్రవ్యముల నుంచు మెదుట సువాసనలు వెదజల్లేటువంటి. ఎందుకంటే మనం ఈ వాసనత్రయములతో, ఆ దుర్వాసనలతో పంకిలమైపోయాం. గురువు ముందు ఏ ద్రవ్యాలు పెట్టాలి? పరిమళ ద్రవ్యాలు పెట్టాలి. ఆ పరిమళ ద్రవ్యములతో గురువు బోధ అనేటువంటి పరిమళ ద్రవ్యముతో పరవశించిపోవాలి మనం. ధరించు కర్పూరాగరు కస్తూరియు మేనా. గురువుకు ఏమేం చేయాలో చెప్తున్నారు. మనం ఇలా చేస్తున్నామా అనేది మనం కూడా ఆలోచించగలగాలి. కానీ అంతరంలో సర్వం గురువు అనేటువంటి భావన ఉన్నప్పుడు ఇవన్నీ మనం గురువుకు అర్పించినట్లే. కర్పూరము, అగరుబత్తీలు, కస్తూరియు ఇవన్నీ మేనా ఆయన శరీరం మీద. ఆయన శరీరి ఆయనకు అవసరమాయి, నా కోసం నేను చేస్తున్నాను అంతే. పరికర్మమున భక్ష్య పలహారముల నొసగి. అలా మేన పరికర్మము అంటే ఏంది? కర్మం అంటే చర్య, పరిచర్య. ఎంత గొప్ప పదాలు వాడారు పోలోజు వీరయాచార్యులు. భక్ష్య పలహారముల నొసగి, ఈ చోష్య, భోజ్య, లేహ్య, ఈ పానీయములు అనబడేటువంటివి. ఆ పంచభక్ష పరమాన్నాలు, ఇంకా పలోపహార నైవేద్యములు ఆయనకు ఏదైతే ఆయన తినేందుకు ఆయన శరీరం సహకరిస్తుందో, వారు భుజించేందుకు ఏదైతే ఉచితంగా ఉంటుందో అలాంటివి ఆయనకు అందివ్వగలగాలి. మురయుచును తాంబూల దక్షిణములను అర్పణ చేసి నిరతము. ఇవి ఎలా చేయాలి? ఎందబ్బా ఇంత ఖర్చులైపోతున్నాయి గురువుగారు పూజకు అనేటువంటి భావనతో చేయకూడదు. ఎప్పుడు కూడా నీకున్నంతలో ఏదో అట్టహాసంగా చేసేది కాదు పూజ, అహంకార రహితంగా చేసేది పూజ. ఫలం పత్రం తోయం అన్నట్లుగా పత్రం తోయముతో చాలు, తోయమే చాలు. నీవు లేకుండా చేస్తే అది నిజమైన పూజ. మురయుచును ఎన్నేడు కదా నా భాగ్యము, ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం అనేటువంటి భావన ఉండాలి నాలో. తాంబూలాదులు సమర్పించి, దక్షిణాదులు సమర్పించి అర్పణ చేయాలి. ఈ అర్పణే గొప్పది. నిరతము జరుపుమిరా.
నెట్లంగ సేవలు సాధనంబుల భ్రాంతి విడచి, మనం అంతకు మునుపు ఏదైతే సాధనాభ్యాసాలు చేస్తూ ఉన్నామో, ఈ అష్టాంగ యోగాలు ఏవైతే చేస్తూ ఉన్నామో ఆ భ్రాంతి విడచి అంగసేవలు అంటున్నారు. ఇవన్నీ కూడా గురుమూర్తికి చేసేటువంటి, మూర్తీభవించినటువంటి గురు మహారాజుకు చేసేటువంటి సేవలు. ఈ సేవలలో ఏనాడు లోపం చేయకూడదు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేశారు. తర్వాయి కందార్థం శిష్యుని లక్షణం తెలుసుకుందాం. జై గురుదేవా.